మనం తీసుకున్న ఆహారం కానీ, మందులు కానీ, లేదంటే కొన్ని కొన్ని పదార్థాలు ఎక్కువగా తీసేసుకుంటాం మనకు తెలియకోకుండానే. వాటన్నింటిని సమతుల్యంగా రక్తంలో సమతుల్యంగా ఉంచాలన్నమాట. ఉంచితేనే మనం బాగుంటాం. ఆ సమతుల్యతని మే మెయింటైన్ చేసేదే కిడ్నీ. కిడ్నీ సమస్య గల కారణాలు కిడ్నీలో స్టోన్స్ రావచ్చు. స్టోన్స్కి చాలా కారణాలు ఉంటాయి, రకరకాల స్టోన్స్ ఉంటాయి. షుగరు, బీపీ ఈ రెండింటి మూలాన కూడా షుగర్ మూలాన కిడ్నీ ఫెయిల్ అవుతుంది, బీపీ మూలాన ఫెయిల్ అవుతుంది. ఈ రెండు కలిసి ఉంటే ఇంకా తొందరగా, ఆ రెండు కంట్రోల్లో లేకపోతే ఇంకా తొందరగా ఫెయిల్ అవుతాయి. ఇవన్నీ కాకుండానే కిడ్నీలోకి వచ్చే గ్లోమరులర్ నెఫ్రైటిస్ అంటాము, చాలా కామన్గా ఉంటాయి. మనకి అది గుర్తుపట్టడం చాలా కష్టం. కానీ సహజంగా వాళ్ళ కాళ్ళ వాపులు, ముఖం వాపు, దాని తర్వాత ఆకలి లేకపోవటము, వాంతులు అవ్వటము, ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే దగ్గరలో ఉన్న కిడ్నీ డాక్టర్ని సంప్రదించడం చాలా ముఖ్యం. ఎందుకంటే కిడ్నీ ప్రాబ్లం అనేది ఎంత ఎర్లీగా మనం దాన్ని ఎంత తొందరగా పసిగడితే అంత తొందరగా కిడ్నీ ఫంక్షన్ మనం దిగజార్చుకోకుండా మెయింటైన్ చేసుకుంటూ డయాలసిస్ వరకు వెళ్ళకోకుండా మనం జాగ్రత్త పడవచ్చు.